హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమ్మర్ వచ్చిందంటే ఇంకా పచ్చళ్ళు, వడియాలు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటారు కదా. అలాగే ఈరోజు అమ్మ అయితే మామిడికాయ పచ్చడి పెడుతుందండి. అవి ఏ విధంగా చేసుకోవాలి ఏంటనేది చూసేయండి. ఇక్కడ మేము పచ్చడి మామిడికాయలు తీసుకున్నాము, ఒక అర డజను, అంటే ఒక కాయ ఎక్స్ట్రా వేశారనమాట. మొత్తం ఏడు కాయలతో మేము మామిడికాయ పచ్చడి అయితే చేస్తున్నాము. ముందుగా వాటిని శుభ్రంగా కడుక్కొని తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత వాటిని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ప్రతి ముక్కకి టెంక వచ్చేట అంటే టెంకకి పీచులాగా ఉంటుంది కదా, అది వచ్చేటట్టు చూసుకోండి. అలా ఉంటే మనం పచ్చడి తినేటప్పుడు తగులుతూ చాలా బాగుండిద్ది అనమాట టేస్ట్. సో ఆ విధంగా కట్ చేసుకోండి. నార్మల్గా మార్కెట్కి వెళ్తే అక్కడ వాళ్ళే కట్ చేసి ఇస్తారు. మనం ఇంటి దగ్గర కట్ చేసుకోవాలి అంటే ఈ విధంగా కట్ చేసుకోండి, సరిపోతుంది. కాయలు తేమ లేకుండా చూసుకోవాలండి. తేమ ఉంటే మనము సంవత్సరం పాటు నిల్వ ఉంచుకుంటాం కదా పచ్చడి, బూజు వచ్చే అవకాశం ఉంటుంది. సో తేమ లేకుండా నీట్గా పచ్చడి పెట్టుకోండి, సంవత్సరం పాటు హ్యాపీగా తినొచ్చు. ఇక్కడ లోపల టెంక అంతా తీసేసాను, విత్తనం అంతా తీసేసి ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట ముక్కలు. ఈ ముక్కలకి తెల్లగా ఒక లేయర్ అనేది ఉంటుంది, అది మనము తీసేసుకోవాలి. అది ఉంటే పచ్చళ్ళలోకి మనం పెట్టినప్పుడు పొరలాగా కనిపిస్తుంది అనమాట. సో దానికి ఉన్న మన ఈ వైట్ కలర్ పొర అనేది తీసేయాలి. తీసేసి ముక్కలంతా ఒకసారి బాగా తుడుచుకోవాలి. తుడిచి ఆరబెట్టుకోవాలండి ముక్కలు. అలా పెట్టుకుంటేనే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు కటింగ్ అంతా అయిపోయింది కదా కటింగ్ అంతా అయిపోయింది కదా ఇప్పుడు ఏమేమి వేసుకొని పొడులు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఈ మెంతుల్ని సిమ్లో ఉంచేసి వేపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ మెంతులు అయితే రెండు స్పూన్లు ఆవాలు అయితే తీసుకున్నానండి. తీసుకొని బాగా సిమ్లో ఉంచేసి బాగా వేపుకోవాలన్నమాట. సిమ్లో ఉంచేసి వేపుకుంటే మంచి స్మెల్తో బాగా వేగుతాయి. అప్పుడు పొడి చేసుకుంటే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను కల్లుప్పు తీసుకుంటున్నాను పచ్చళ్ళలోకి. దీన్ని ఎండలో ఆరబెట్టుకున్నాను. ఎండలో ఆరబెట్టేసి కొంచెం చల్లారాక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వెల్లుల్లిపాయ రెబ్బలు నేను రెండు తీసుకున్నాను. వాటిని ఒక్కొక్క పాయ తీసుకొని పైన ఉన్న పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా లావి తీసుకుంటే మనం తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయండి. చూసారా, ఈ విధంగా పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. పచ్చళ్ళకి ఇట్లాగా వేరుశనగ నూనె వాడితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో వేరుశనగ నూనె వాడడానికి ట్రై చేయండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు, మిక్సీ పట్టుకున్న కల్లుప్పు, మెంతులు, ఆవపిండి, పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఇప్పుడు మనము ఒక గిన్నె అనేది కొలతగా పెట్టుకోవాలండి. కొలతగా పెట్టుకొని దాని ప్రకారము ముక్కలు వేసుకొని మిగతా మనం వేసే పదార్థాలని దాన్ని తగ్గట్టు మనం వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న ముక్కలు అనేవి మూడు కప్పుల కంటే కొంచెం తగ్గాయి అన్నమాట. మూడు గిన్నెల కంటే కొంచెం తగ్గాయి, మీరు చూడొచ్చు. ఇప్పుడు ఆ మూడు గిన్నెలకు తగ్గట్టు మేము ఏమేమి వేస్తాము, ఎన్నెన్ని వేస్తాము అనేది మీరు ఇప్పుడు చూడండి. ఒక పెద్ద గిన్నె తీసుకోండి, కలుపుకోవడానికి ఈజీగా ఉండేది. అందులోకి ఒక టీ గ్లాస్ అంతా ఆయిల్ వేసేసి ముక్కలకి బాగా పట్టించాలి. ఈ విధంగా చేయడం వల్ల ముక్క అనేది త్వరగా మెత్తపడకుండా ఉంటుందండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా పెడతారు. మేమైతే ఈ సంవత్సరం ఇలా ట్రై చేస్తున్నాము. ఆయిల్ వేసేసి ముక్కలకంతా పట్టేటట్టు ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి చేత్తో. మ్యాక్సిమం ఇలాగే చేస్తారు చాలామంది. కొంతమంది ఒక్కో స్టేట్లో ఒక్కోలా చేస్తారు. మేము ఈసారి ఈ విధంగా ట్రై చేస్తున్నామండి. ఈ సమ్మర్లో ఎంతమంది వడియాలు ఆవకాయ పచ్చళ్ళు పెట్టుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. మొత్తం అంతా అప్లై నూనె అంతా ముక్కలకి అప్లై అయ్యేటట్టు చేసుకోండి చేత్తో మొత్తం అట్లా రుద్దుకుంటూ. చూసారా, ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి మనం పొడులు తయారు పొడి తయారు చేసుకున్నాం కదా, అవన్నీ వేద్దాము. ఇక్కడ మా అమ్మ మిరపకాయలు ఎండలో పెట్టి మిక్సీకి వేసి జల్లించిన కారం అండి, ఇంట్లో తయారు చేసుకున్న కారము, అది వాడుకుంటున్నాము. మామూలుగా పచ్చళ్ళ కారం అనేది దొరుకుతుంది, మీరు అదైనా తెచ్చుకొని వాడుకోవచ్చు. ఇక్కడ ఇవి మిరపకాయలు బాగా మంటగా ఉన్నాయని చెప్పి మేము కొంచెమే వేస్తున్నాము. ఇక్కడ మూడు గిన్నెల కార మూడు గిన్నెలు కాయలకి మా అమ్మ ఒక పావు కే పావు గిన్నె కారం అయితే వేస్తుందండి. ఎందుకంటే ఇది బాగా కారంగా ఉంది కారము, సో అందుకని పావు గిన్నె అయితే వేసింది. ఇప్పుడు ఈ ఇందులోకి ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా పావు గిన్నె కొంచెం తక్కువ వేసుకోండి, సరిపోతుంది. సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఆవాలు మెంతిపిండి మొత్తం ఒక నాలుగు స్పూన్లు అయితే ఉంటుందండి. ఆ నాలుగు స్పూన్లు వేసేసి సరిపోతుంది. మీకు ఎక్కువ ఇష్టం అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అలాగే పసుపు కూడా వేస్తున్నాము, కలర్ బాగుండడం కోసం. ఇప్పుడు వీటన్నిటిని చేత్తో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఉప్పు మిక్సీకి వేసాం కదా, ఏమన్నా ఉండలు అట్లా ఉంటే పోతాయని చెప్పేసి ఇంకా అమ్మ చేత్తో కలపడం స్టార్ట్ చేసింది. ఇంకా గట్టిగా నలుపుతూ చేత్తో అయితే కలుపుకోవాలండి, అంతా బాగా కలిసేటట్టు. చేత్తో బాగా కలిపితే ఏంటంటే ఉండలేమన్నా ఉంటే కలుస్తాయి, బాగా కారం అంతా బాగా కలుస్తుందన్న ఉద్దేశంతో అమ్మ అయితే చేత్తో బాగా కలిపింది.
మీలో ఎంతమందికి ఈ ఆవకాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు ముందుగా ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్న ముక్కలకి మనం కలిపి పెట్టుకున్న ఈ కారపొడి ఇవన్నీ వేసి కొంచెము ఆ ముక్కలకి ఫస్ట్ పట్టేటట్టు కలిపేసుకోవాలి. మొత్తం ఒకసారి వేయొద్దండి, కొంచెం వేసి ఆ ముక్కలకి అంటుకునేటట్టు కలిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోండి. మా అమ్మని గరిటె పెట్టమంటే గరిటెతో కలిపితే కలవదు, అందుకని చేత్తో కలుపుకోవాలని చెప్పి చెప్పి ఇంకా చేత్తో కలుపుతుందండి. మంటైనా తప్పదు కదా, చేత్తో కలిపితే ఆ ఫీలింగే వేరు. ఇప్పుడు మొత్తం అంతా కారం వేసేస్తున్నాము. కొంచెం ముందు వేసాం కదా, ఇంకా మిగిలిన ఆ కారము అవంతా లాస్ట్లో వేసేసి ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇప్పుడు ఆ పొడులంతా ముక్కకి చాలా బాగా పట్టాయండి. ఇప్పుడు ఇందులోకి మనము ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక టీ గ్లాస్ వేసాం కదా, ఇప్పుడు నేను తీసుకున్న మొత్తం ఆయిల్ వచ్చేసి ఒక హాఫ్ లీటర్ ఆయిల్ వరకు అయితే పట్టిందండి. ముందు ఒక టీ గ్లాస్ వేసాము, తర్వాత ఇంకా ప్యాకెట్లో ఉంచేసి సగం ఆయిల్ అయితే వేసాము. లీటర్లో సగం పోసాము, మొత్తం హాఫ్ లీటర్ అయితే వాడుకున్నాము. ఇవి కేజీల లెక్క ఎంత ఉంటాయో మేము కొలవలేదండి, మామూలుగానే చేసేసాము రామారిగ్గా. అంటే వాళ్ళు ఎప్పుడు పెడతా ఉంటారు కదా, తెలుస్తుంది అమ్మ వాళ్ళకి. సో ఇంకా అట్లా చేసేసాము. కొలతలు అయితే ఇంకా మేము చూపించినట్టు గిన్నె అయితే కొలత పెట్టుకొని చేసుకున్నాము. కేజీల లెక్కనైతే ఎన్ని కేజీలు ఉంటాయైతే కొలవలేదు. ఇప్పుడు మనం ఈ పచ్చడి కలపడం అయిపోయింది కదా, ఆ పచ్చడి ఏ డబ్బాలో అయితే పెడతామో ఆ డబ్బాలో ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసేసి కింద దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. అడుగున ఇట్లా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని దానిలోకి పచ్చడి పెట్టుకున్నామంటే బాగుండిద్దండి పచ్చడి. ఆయిల్కి అంతా స్ప్రెడ్ చేసేసాము. ఇప్పుడు కలిపిన పచ్చడి అంతా ఈ డబ్బాలోకి పెట్టుకుంటున్నాము. మీ దగ్గర జాడీలు ఉంటే జాడీలైనా పెట్టుకోవచ్చు, మా దగ్గర జాడీ లేదు అందుకని చెప్పేసి ఈ విధంగా చిన్న బకెట్ ఉంటుంది కదా, పెరుగు బకెట్లు, వాటిల్లో అయితే పెట్టేస్తుంది. అసలు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, అంత బాగుండిద్దండి ఆవకాయ పచ్చడి. మామిడికాయ పచ్చడి, ఆవకాయ చాలా పేర్లు ఉంటాయి కదా. ఇప్పుడు అంతా పెట్టేసి అయిపోయాక మనము దీనికి మూత పెట్టేసి ఒక త్రీ డేస్ మాత్రం కదిలించకుండా ఉంచాలి. జాడీలో అయితే జాడీలో పెట్టేసి మూత పెట్టి పైన క్లాత్తో కట్టేసుకోవాలి. మేము బకెట్లో పెట్టాం కాబట్టి నార్మల్గా మూత పెట్టేసి పెట్టేస్తున్నాము. మీ దగ్గర జాడీ కనుక ఉంటే జాడీకి మూత పెట్టి క్లాత్ కట్టండి బిర్రుగా.
ఇంకా పైన కూడా కొంచెం ఆయిల్ వేస్తున్నాం. చెప్పాను కదండి ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ పట్టిందని. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అట్లాగా మొత్తం ఒక హాఫ్ లీటర్ అయితే వేసాము. ముక్కలకి కరెక్ట్గా సరిపోయిందనమాట ఆయిల్. ఇంకా ఆయిల్ పోసేసి మూత పెట్టేసాము. ఇంకా కలిపిన ఆ గిన్నెలోనే వేడివేడి అన్నం అయితే వేస్తున్నాము. అమ్మ కలుపుతాను వేయమంటే ఇంకా వేడివేడి అన్నం అయితే వేసుకొని మేమైతే కూర్చున్నాం అనమాట ఎదురుగా, నేను, మా అమ్మ, మా అన్నయ్య, తమ్ముడు. ఇంకా నెయ్యి అన్నము ఆ కారం అవి వేసి బాగా కలుపుతుంది మా అమ్మ అయితే. అసలు చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇలా కల్పించుకొని పెట్టుకుంటే లాస్ట్లో గిన్నెలో టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇంకా అమ్మ అయితే మొత్తం అన్నం అంతా కలిపేసి మాకైతే పెడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది, అన్నీ బాగా కుదిరాయి. ఇంకా అందరం చేతులు చాపితే ముద్దలు చేసి అయితే పెడుతుంది మాకు. ఇట్లా పెడితే టేస్ట్ అసలు భలే ఉంటుంది కదా గిన్నెలో కలిపేసి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి పచ్చడి. మీరు కూడా తప్పకుండా పెట్టుకోండి ఎండాకాలము. ఇక త్రీ డేస్ తర్వాత మూత తీసి చూసామండి పచ్చడి ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది. చూసారా, నూనె అంతా పైకి తేలింది, ఆయిల్ కరెక్ట్గా సరిపోయిందంట. చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకవేళ మీకు ఉప్పు కానీ ఏమన్నా సరిపోకపోతే త్రీ డేస్ తర్వాత వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి, ఏం పాడవదు. ఇంకా అమ్మ ఒకసారి ఆయిల్ అంతా పైకి తేలింది కదా, ఒకసారి అంతా బాగా కలుపుతానని చెప్పేసి కలిపేసింది. ఇంకా ఈ విధంగా కలిపేసుకొని మీరు వాడుకునే ఏమన్నా డబ్బాలో ఉంటే పెట్టేసుకోండి. అంతే, పచ్చడి అయితే ఇంతేనండి. నేను కొత్తగా పెట్టిన పచ్చడి కదా, అసలు ముక్క ఎలా ఉంటుందో ఏంటి అని చెప్పేసి చూస్తున్నాను ప్లేట్లో వేసుకొని. చాలా అంటే చాలా బాగుంది, కొత్తగా పెట్టిన పచ్చడి కదా, చాలా బాగుంది. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.